పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ సామాన్య 10వ ఆదివారాన్ని జరుపుకుంటూ ఉండగా ఈనాటి మొదటి పఠనము ఆది కాండము 3వ అధ్యాయము 9వ వచనం నుండి 15వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 13వ వచనము మరియు 5వ అధ్యాయం 1వ వచనం వరకు. మార్కు సువార్త 3వ అధ్యాయము 20వ వచనం నుండి 35వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకుని ధ్యానించుదాం. ప్రియమైన దేవుడు మన యొక్క చెవులను కళ్ళను దీవించి ఆశీర్వదించి హృదయానికి హత్తుకున్నట్లు వాక్యంలో మనల్ని బలపరచుదురుగాక. ఆమేన్. వారు ఇట్లు చేరగానే తిరిగి జనసమూహం గుమికూడి ఉన్నందున భోజనము చేయుటకైనను వారికి వీలు పడలేదు. ఆయన ఆప్తులు ఆ విషయమును విని ఆయనకు మతి చెలించినదని ప్రజలు పలుకుచుండుటచే ఆయనను అచ్చటి నుండి తీసుకుని వెళ్ళుటకు వచ్చిరి. యెరూషలేము నుండి వచ్చిన ధర్మశాస్త్ర బోధకులు ఆయనకు బెల్జెబూలు పట్టినదనిరి. పిశాచముల అధిపతి సహాయమున ఆయన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వార్లను చేరబిలిచి ఉపమానాలతో ఇట్లా నెను, సైతాను సైతాన్ను ఎట్లు వెడలగొట్టును? ఒక రాజ్యము తనకు తాను విరోధముగా వేరుపడిన ఎడల అది నిలువజాలదు. కుటుంబము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల అది నిలువజాలదు. అట్లే సైతాన్ను తనకు విరుద్ధముగా ప్రవర్తించినచో సర్వనాశనమగును. ఎవడైని బలవంతుని మొదట బంధించిననే తప్ప ఆ బలశాలి ఇంట్లో ప్రవేశించి సామాగ్రిని దోచుకొనజాలడు. నిర్బంధించిన పిమ్మటనే కదా కొల్లగొట్టునది. మానవులు చేసిన ఏ పాపమైనను పలికిన ఏ దేవదూషణమైనను క్షమింపబడును. కానీ పవిత్రాత్మకు వ్యతిరేకముగా దూషణం చేయువాడు క్షమింపబడడు. అట్టివాడు నిత్య పాపి అయ్యుండును అని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆయన దయ్యం పట్టిన వాడని వారు అనుట వలన యేసు ఇట్లు అనెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం దేవుని శక్తి చేత, దేవుని బలము చేత యేసు ఆశ్చర్యక్రియలను అద్భుతాలను చేశారు.
ఈ లోకంలో ఉండే మానవుని ఆలోచన సరళి ఎప్పుడు విమర్శలతో నిండి ఉన్నదని మనం గ్రహించాలి. మంచి చేసినా విమర్శిస్తారు, చెడు చేసినా విమర్శించే లోకంలో ఉన్నాం. యేసు ప్రభు సాక్షాత్తు ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నారు. దేవుని శక్తి బలం చేత ఆయన ఆశ్చర్యక్రియలను, అద్భుతాలను చేశారు. కానీ ధర్మశాస్త్ర బోధకులు ఆయనను దెయ్యాల అధిపతి సహాయమున గొప్ప కార్యాలు చేయుచున్నారని విమర్శించారు. మొదటి పట్టణంలో దేవుడు తన బిడ్డలను రక్షించే పనిలో నిమగ్నమై ఉంటారని మనం తెలుసుకోవచ్చు. ఇజ్రాయేలీ ప్రజలు ఈజిప్ట్ దేశంలో అష్ట కష్టాలకు గురయ్యారు, అనేక విధాలుగా హింసించబడ్డారు. ఈ సందర్భంలో దేవుడు ఇజ్రాయేలీ ప్రజలను రక్షించుటకు మోషేను ఎన్నుకొని ఫరో రాజు వద్దకు పంపించారు. మోషే బాధపడుచుండగా దేవుడు తన ధైర్యాన్ని, ఆత్మనిర్బంధాన్ని వసగి నేను ఉన్నవాడను అని వాగ్దానమిచ్చారు. దీనిని బట్టి మనకు అర్థమై ఉన్నది, దేవుడు మానవుల యొక్క కష్టాలను ఎరిగి వాటి నుండి తప్పించుకునే మార్గాన్ని దయచేస్తాడని. రెండవ పట్టణము ద్వారా మేము ప్రభువును మృతులలో నుండి లేపిన దేవుడు మనల్ని కూడా మృతుల నుండి లేపి తన తండ్రి సమక్షమున ఉంచుతారని పునీత పౌలు గారు కొరింథియా సంఘానికి తెలియజేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్నప్పుడు కష్టాలు, నష్టాలు, బాధలు మరియు శ్రమలు సర్వసాధారణమని, వాటి వలన మనం నిరుత్సాహపడకుండా ఆత్మక్రమంగా దినదినము బలపడుచూ ఉన్నాము అని, ఈ సమస్యలను తాత్కాలికమని అగోచరములగు విషయములపై మనము శ్రద్ధ ఉంచాలని, ఎందుకనగా అగోచరాలైన విషయములు కనబడని పౌలు గారు తెలియజేస్తున్నాడు. సువార్త పట్టణంలో యేసు ప్రభు దృష్టిలో అందరూ సమానమే అని, ఈ సమానత్వంలో ఎవరైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో వారే మాత్రమే ధన్యులు అని రూఢిగా యేసు ప్రభు పలుకుతూ ఉన్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిపై ఆధారపడి జీవించటం నేర్చుకుందాం. మనకు అవసరమైనవి అన్నీ దేవుడే సమకూరుస్తాడని, కనుక మనం ఆయనపై ఆధారపడి జీవించుటలో మునిగి ఉండాలి మరియు దేవుని చిత్తాన్ని తెలుసుకుని ఆయన చిత్తానుసారంగా జీవించాలని ప్రభు ఈనాడు కోరుతూ ఉన్నాడు. అయితే ఇంకొక గొప్ప విషయం మనం ఏం ఆలోచించాల్సింది ఏమిటి అంటే, మన మధ్యన పవిత్రాత్మ సర్వేశ్వరుడు మనలో, మన హృదయంలో, మన ఇంటిలో, మన సంఘంలో ఆయన ఉన్నారని మనం ధ్యానించాలి. ఆయన నెలకొని ఉన్నారని ధ్యానించాలి. ఎందుకనగా ప్రభువే మనకు వాగ్దానం చేశారు, నేను మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, ఆయన మీకు కావాల్సిన విషయాలన్నీ నేర్పిస్తారు అని ప్రభువు వాక్యంలో మనకు నిక్కుడంగా చెప్పి ఉన్నారు. మరి అటువంటి పవిత్ర ఆత్మ సర్వేశ్వరుని మన జ్ఞానస్నానం ద్వారా పొంది ఉన్నాం. పాప సంకీర్తనము ద్వారా మరియు భద్రమైన అభ్యంగనం ద్వారా అభ్యంగనాలు స్వీకరించటం వల్ల ప్రత్యేకంగా పవిత్ర ఆత్మ సర్వేశ్వరుడు మనలో వేంచేసి ప్రభువుకి ఇష్టలుగా జీవింపచేయటానికి ఆయన మనలో వేంచేసి ఉన్నారన్న సంగతి మరవకూడదు. ప్రియ స్నేహితులారా, మనలో ఉన్నటువంటి పవిత్ర ఆత్మ సర్వేశ్వరిని స్తుతిస్తూ దేవుని ఘనపరచుదాం. ఆయన ద్వారా అనేక స్వస్థతలు విడుదల పొందుటలో మనం గమనిస్తూ ఉన్నాం. పవిత్రాత్మ సర్వేశ్వరిని అధికంగా ప్రేమించి ఆయన ద్వారా ఆదరణ, సంతోషాన్ని, సమాధానాన్ని పొందుదాంగాక. పవిత్రాత్మ సర్వేశ్వరుడు మనలో మన కుటుంబంలో వేంచేసి వచ్చుదురుగాక. మనల్ని ప్రభు వైపు నడిపించుదురుగాక. ఆమీన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమీన్.